Welcome to Agmarks. వేసవిలో పండించే కూరగాయలకు అధిక డిమాండ్ ఉంటుంది. అధిక ఉష్ణోగ్రతలను తట్టుకునే రకాలను ఎంపిక చేయటం, సాగులో మేలైన యాజమాన్య పద్ధతులను పాటించటం ద్వారా వేసవిలో అధిక దిగుబడులతో పాటు అధిక ధరలను పొందే వీలుంది. అయితే వేసవి కాలానికి అనువైన కూరగాయ పంటలు మరియు రకాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. వేసవికాలం వ్యవసాయానికి ఒక ప్రత్యేక సవాలుగా మారుతుంది. ఈ కాలంలో ఉష్ణోగ్రతలు నలభై డిగ్రీలకు పైగా ఉండటంతో సాధారణ పంటలు వేడి ప్రభావానికి లోనై దిగుబడిలో తగ్గుదల కలిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కానీ కొన్ని ప్రత్యేకమైన కూరగాయ రకాలు ఈ గరిష్ట ఉష్ణోగ్రతలను తట్టుకొని మంచి దిగుబడిని అందించగలవు. రైతులు వేసవిలో నష్టాలను నివారించి లాభాలను పెంచుకోవాలంటే సరైన కూరగాయ పంటల ఎంపిక, సాగు పద్ధతులు మరియు సమయానుకూల జాగ్రత్తలు అవసరం. వేసవి కాలంలో కొన్ని కూరగాయల ధరలు మార్కెట్లో ఎక్కువగా ఉండటం వలన మంచి ఆదాయం పొందవచ్చు. ముఖ్యంగా తక్కువ నీటితో సాగు చేయగల వేడి తట్టుకునే కూరగాయలను ఎంచుకోవటం ద్వారా రైతులు వేసవిని విజయవంతంగా ఎదుర్కోవచ్చు. ఇక వేసవికి అనువైన పంటలు మరియు రకాలు చూస్తే టమాటాలో పూసా ఎల్లిడారు మారుతం, ఆర్కా వికాస్, పూసా వన్ ట్వంటీ, సంకర రకాలైన నవీన్, అవినాష్ టూ, అన్నపూర్ణ. ఇక వంగలో Pusa purple, cluster, Bhagyamathi, Haritha, Greenland, Utkarsha, Kalpataru. ఇక మిరపలో సిఏ తొమ్మిది వందల అరవై, సింధూరు, బెండలో అర్కా అనామిక, అర్కా అభయ, వర్ష, ప్రియ, సుప్రియ. బీరకాయలో పూస నస్దర్, జైపూర్ లాంగ్, జగిత్యాల లాంగ్, సురేఖ, సంజీవని, మహిమ. ఇక సొరకాయలో అర్కా బహర్, కావేరి, స్వాతి, వరద. కాకరకాయలో అర్క హరిత, ఎంబీటీహెచ్ నూట ఒకటి, కోలాంగ్ గ్రీన్. గోరుచిక్కుడులో పూస సదాబహార్, పూస నవబహార్, గౌరీ వంటి రకాలు ఎంపిక చేసుకుంటే మంచి దిగుబడులు సాధించవచ్చు. టమాటా, వంగ మరియు మిరప నారును ప్రధాన పొలంలో నాటుకోవాలి. నేలను మూడు నాలుగు సార్లు దుక్కి దున్నుకోవాలి. ఆఖరి దుక్కులో ఎకరానికి ఎనిమిది నుండి పది టన్నులు బాగా చివికిన పశువుల ఎరువును వేసి కలియదున్నాలి. దీనితో పాటు ఇరవై నాలుగు కిలోల భాస్వరం, ఇరవై నాలుగు కిలోల పొటాషియంనిచ్చే ఎరువులను వేయాలి. నలభై కిలోల నత్రజనిచ్చే ఎరువును మూడు సమపాళ్లుగా నాటిన ముప్పయో రోజు, నలభై ఐదు రోజు మరియు అరవయో రోజున వేయాలి. నాట్లు వేసిన రెండు రోజుల్లోపు పెండిమిథాలిన్ అనే కలుపు మందును ఎకరానికి ఒకటి పాయింట్ రెండు లీటర్ల నుండి రెండు వందల లీటర్ల నీటిలో కలిపి తడి భూమిపైన నేలంతా బాగా తడిచేటట్లు పిచికారీ చేయాలి. బెండ, కాకర, బీర, సొర, దోస, గుమ్మడి, కూర గుమ్మడి, పాదు చిక్కుడు మరియు గోరు చిక్కుడు పంటలను నేరుగా ప్రధాన పొలంలో విత్తుకోవాలి. విత్తే ముందు తప్పనిసరిగా విత్తన శుద్ధి చేసుకోవాలి. ఈ పంటను తప్పనిసరిగా నత్రజని స్థాపించే రైజోబియం కల్చర్తో విత్తన శుద్ధి చేయాలి. చివరి దుక్కిలో పది టన్నుల పశువుల ఎరువుతో పాటు ఇరవై నాలుగు నుండి ముప్పై రెండు కిలోల భాస్వరం, ఇరవై నుండి ఇరవై నాలుగు కిలోల పొటాషియం నిచ్చు ఎరువులను వేసుకోవాలి. ముప్పై రెండు నుండి నలభై కిలోల నత్రజని రెండు దఫాలుగా విత్తిన ఇరవై ఐదు రోజులకు మరియు నలభై ఐదు రోజులకు పైపాటుగా వేయాలి. పూత పిందె రాలటంతో తీసుకోవాల్సిన జాగ్రత్తలు చూస్తే వేసవిలో అధిక ఉష్ణోగ్రతలు, వేడి గాలుల వల్ల పూత పిందె రాలుతుంది. దీనివల్ల దిగుబడులు తగ్గుతాయి. పూత పిందె రాలడాన్ని నివారించుటకు నేలలో తేమ ఒడిదుడుకులు లేకుండా చూసుకోవాలి. పూత పిందె రాలకుండా పిందె బాగా పట్టడానికి టమాటా, వంగ, మిరప లాంటి పంటలకు ప్లానోఫిక్స్ ఎన్ఏఏ రెండు పాయింట్ ఐదు మిల్లీలీటర్లు పది లీటర్ల నీటిలో కలిపి పూత దశలో వారం వ్యవధిలో రెండుసార్లు పిచికారీ చేయాలి. తీగజాతి కూరగాయల్లో అధిక ఉష్ణోగ్రతకు మగపూలు ఎక్కువగా వచ్చి లింగ నిష్పత్తి తగ్గి దిగుబడి తగ్గిపోతుంది. నివారణకు పూత దశలో సైకోసిల్ సిసిసి రెండు పాయింట్ ఐదు గ్రాములు పది లీటర్ల నీటిలో కలిపి పిచికారీ చేయాలి. తగినంత నీటి వసతి ఉంటేనే వేసవిలో కూరగాయలు సాగు చేయాలి. కూరగాయల్లో సుమారుగా ఎనభై ఐదు నుండి తొంభై శాతం నీరుంటుంది. కాబట్టి నీటి ఎద్దడి వల్ల బరువు, నాణ్యత తగ్గి దిగుబడి కూడా తగ్గిపోతుంది. కూరగాయల్లో రెండు సున్నిత దశలు ఉంటాయి. అవి పంట కోతకు వచ్చినప్పుడు, కోతకు ముందు రెండు నుండి మూడు వారాలు వ్యాపార సరళిలో కూరగాయలు పండించినప్పుడు నీరివ్వాల్సిన ఆవశ్యకత, ఎప్పుడు నీరివ్వాలి, నీరివ్వాల్సిన పద్ధతులు, ఎంత నీరు ఇవ్వాలి అనే నాలుగు అంశాలపై దృష్టి సారించాలి. దీనితో పాటు నేలలోని తేమను సంరక్షించే పద్ధతులు చేపట్టాలి. దానికోసం పాదుల్లో రెండు వరుసల మధ్య వరిగడ్డి, శనగ పొట్టు నేలపై పరిస్తే నేలలో తేమ రక్షించబడుతుంది. దీని ద్వారా మొక్కల పెరుగుదల బాగా పెరగటమే కాక కలుపు పెరుగుదలను నియంత్రిస్తుంది. నీటి తడుల విషయానికొస్తే పంట నేల స్వభావాన్ని బట్టి నీరివ్వాలి. టమాటాకు ప్రతి ఐదు నుండి ఆరు రోజులకు ఒకసారి తడి ఇస్తూ పూత పిందె దశలో శ్రద్ధ చూపాలి. క్రమ పద్ధతిలో నీరు ఇవ్వకుంటే కాయ పగిలే అవకాశం ఉంది. వంగకు నాలుగు నుండి ఐదు రోజులకు ఒక తడి ఇవ్వాలి. నీటి ఎద్దడి వస్తే కాయ రంగు, పరిమాణం తగ్గి కాయల్లో చేదు వచ్చి నాణ్యత కోల్పోతుంది. బెండకు ప్రతి నాలుగు రోజులకు ఒకసారి తడి అవసరం. పూత పిందె దశల్లో కాక కాయ పెరుగుదల దశలో నీటి ఎద్దడి వస్తే పూత ఆలస్యమై కాత తగ్గుతుంది. పూత దశలో నీటి ఎద్దడి వల్ల పూత పిందె రాలి దిగుబడి తగ్గుతుంది. బీర, సొర, కాకర, గుమ్మడి పాదులకు వారం రోజులకు ఒకసారి తడివ్వాలి. పూత కాయ ఎదిగే దశలో నీటి ఎద్దడి వస్తే కాయలు రాలిపోవటమే కాక డొల్లపోయి నాణ్యత తగ్గుతుంది. మొక్కలకు నీడనిచ్చేలా ఆముదం, మొక్కజొన్న లాంటి పంటలను ఉత్తర దక్షిణ దిశగా వరుసల్లో అక్కడక్కడ నాటుకోవాలి. లేదా వీలైనంత రైతులు షెడ్ నెట్లను ఏర్పాటు చేసుకుంటే ఎండ తీవ్రతను తగ్గించి మంచి దిగుబడులను సాధించవచ్చు. వేసవిలో మొక్క పెరుగుదల తక్కువగా ఉంటుంది కాబట్టి మొక్కల సాంద్రత అధికంగా ఉండేలా నాటుకోవాలి. ఉదాహరణకు బెండలో వర్షాకాలం పంటకు ఎకరా నాలుగు కిలోల విత్తనం వాడితే వేసవి పంటలో ఆరు కిలోల విత్తనం వాడాలి. కొత్తగా నాటిన మామిడి, జామ, కొబ్బరి లాంటి పండ్ల తోటల్లో మొదటి మూడు నుండి నాలుగు సంవత్సరాలు అంతర పంటలుగా బెండ, సొర, బీర, గుమ్మడి, గోరుచిక్కుడు వంటి కూరగాయ పంటలను వేసవిలో సాగు చేసి అదనపు ఆదాయాన్ని పొందవచ్చు.
ఆకుకూరల పంటల్లో దిగుబడి పెంచడానికి యూరియా ఇరవై గ్రాములను లీటర్ నీటికి కలిపి పిచికారీ చేయాలి. వేసవిలో నీటి ఎద్దడిని తట్టుకోవటానికి రెండు శాతం యూరియా ద్రావణాన్ని పిచికారీ చేయవచ్చు. పొటాష్ను సరైన మోతాదులో వాడితే నీటి ఎద్దడిని, చీడపీడలను తట్టుకునే గుణం మొక్కల్లో చాలా ఎక్కువగా ఉంటుంది. ఎండవేడికి యూరియా ఆవిరి కాకుండా మొక్కకు ఎక్కువ రోజులు ఉండేలా తొమ్మిది కిలోల యూరియాకు ఒక కిలో వేపపిండి కలిపి వేయాలి. ఈ విధంగా వేసవి పంటలతో ఎక్కువ లాభాలు పొందవచ్చు. ఇక ఇందులో ముఖ్యమైన అంశాలు చూసుకున్నట్టయితే వేసవి కాలంలో ఉష్ణోగ్రతలు నలభై డిగ్రీలకు పైగా ఉండటంతో సాధారణ పంటలు వేడి ప్రభావానికి లోనై దిగుబడిలో తగ్గుదల కలిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. వేసవి కాలంలో తక్కువ నీటితో సాగు చేయగలిగే వేడి తట్టుకునే కూరగాయలను ఎంచుకోవటం ద్వారా రైతులు వేసవిని విజయవంతంగా ఎదుర్కోవచ్చు. టమాటా, వంగ మరియు మిరప నారును నేలను మూడు నాలుగు సార్లు దుక్కి దున్నుకొని ఆఖరి దుక్కులో ఎకరానికి ఎనిమిది నుండి పది టన్నులు బాగా చివికిన పశువుల ఎరువును వేసి కలియదున్నాలి. నాట్లు వేసిన రెండు రోజుల్లోపు పెండిమిథాలిన్ అనే కలుపు మందును ఎకరానికి ఒకటి పాయింట్ రెండు లీటర్ల నుండి రెండు వందల లీటర్ల నీటిలో తడి భూమిపై నేలంతా బాగా తడిచేటట్లు పిచికారీ చేయాలి. బెండ, కాకర, బీర, సొర, దోస, గుమ్మడి, కూర గుమ్మడి, పాదు చిక్కుడు మరియు గోరు చిక్కుడు పంటలను విత్తే ముందు తప్పనిసరిగా నత్రజని స్థాపించే రైజోబియం కల్చర్తో విత్తన శుద్ధి చేయాలి. తీగజాతి కూరగాయల్లో అధిక ఉష్ణోగ్రతకు మగపూలు ఎక్కువగా వచ్చి లింగ నిష్పత్తి తగ్గి దిగుబడి తగ్గుతుంది. నివారణకు పూత దశలో సైకోసిల్ సిసిసి రెండు పాయింట్ ఐదు గ్రాములు పది లీటర్ల నీటిలో కలిపి పిచికారీ చేయాలి. కూరగాయల్లో సుమారుగా ఎనభై ఐదు నుండి తొంభై శాతం నీరుంటుంది. కాబట్టి నీటి ఎద్దడి వల్ల బరువు, నాణ్యత తగ్గి దిగుబడి కూడా తగ్గుతుంది. కూరగాయల్లో రెండు సున్నిత దశలు ఉంటాయి. టమాటాకు ప్రతి ఐదు ఆరు రోజులకు ఒక తడి ఇస్తూ పూత పిందె దశలో శ్రద్ధ చూపాలి. వంగకు నాలుగు నుండి ఐదు రోజులకు ఒకసారి తడి ఇవ్వాలి. నీటి ఎద్దడి వస్తే కాయ రంగు, పరిమాణం తగ్గి కాయల్లో చేదు వచ్చి నాణ్యత కోల్పోతుంది. బెండకు ప్రతి నాలుగు రోజులకు ఒకసారి తడి అవసరం. పూత పిందె దశల్లో, కాక కాయ పెరుగుదల దశలో నీటి ఎద్దడి వస్తే పూత ఆలస్యమై కాత తగ్గుతుంది. మొక్కలకు నీడనిచ్చేలా ఆముదం, మొక్కజొన్న లాంటి పంటలను ఉత్తర దక్షిణ దిశగా వరుసల్లో అక్కడక్కడ నాటుకోవాలి. ఆకుకూరల పంటల్లో దిగుబడి పెంచడానికి యూరియా ఇరవై గ్రాములను లీటర్ నీటికి కలిపి పిచికారీ చేయాలి. ఎండవేడికి యూరియా ఆవిరి కాకుండా మొక్కకు ఎక్కువ రోజులు ఉండేలా తొమ్మిది కిలోల యూరియాకు ఒక కిలో వేపపిండి కలిపి వేయాలి.